ఆ ఆ ఏ
మరి వేషం మీద వస్తలేదు, ఇక నేను ఏమి వెయ్యాలని అన్నాడు. మరి భగవంతుడు రారాజు మల్లయ్య అయ్యల్ల ఈ రోజు కనుకనేమి ఆడదాని కింద ఓడిపోయే కాలం వచ్చింది. నేను తిరిగి నేను మాయమాలు పెట్టుకోను, చివరిసారి మళ్ళొక్క ప్రయత్నం చేస్తారా అని భగవంతుడు మల్లయ్య
ఆ యో
గుడ్డలి చేత పట్టనయ్యో అయ్యో. భగవంతుడు రారాజు మల్లయ్య మరి సిరికమ్మ గుడ్డలి శ్రీరామ కామ చేతులు పట్టిండు. రారాజు మల్లయ్య జంగల్ మొత్తం కొడుతున్నా అని
ఆ
ఆ భగవంతుడు రారాజు మల్లయ్య కానాడు దినమనాడు మరి గుడ్డలు పట్టి జంగలు కొడుతూ ఉంటేనవ్వా ఓ కొమ్మ కొడుతుంటే రెండు కొమ్మలు పుడుతున్నాయి, రెండు కొమ్మలు కొడుతుంటే నాలుగు కొమ్మలు పుడుతున్నాయి అవ్వ.
ఆ
ఇక నేను ఏమి వెయ్యాలి, ఇక నేను ఏడమవ్వాలి, ఆడదాని కింద ఓడిపోయే కాలం వచ్చిందా అని ఆ భగవంతుడు రారాజు మల్లయ్య మరి గుడ్డలు పట్టుకొని ఇక నా ప్రాణం తీసుకుంటానా అని ముద్దుల మద్దుల కాడ రారాజు మల్లయ్య
ఆ
ఇక నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఇక నా జీవనం పోయినా పర్వాలేదా అని రారాజు మల్లయ్య.
ఆ నైనా
నాయన్నారా నాయనో దయగల్లా నాయనా,
నాయనా దయగల్లా
నాయన్నారా నాయనో దయగల్లా నాయనా,
దయగల్లా నాయనా
నాయన్నారా నాయనో దయగల్లా నాయనా,
నాయనా
నాయన్నారా నాయనో దయగల్లా నాయనా,
నాయనా దయగల్లా నాయనా
దయగల్లా నాయనో సేమగల్లా నాయనా,
గల్లా నాయనా
నాయన్నారా నాయనా నాయన జంగామయ్యరా నేను వగారువలే నాయనా, ఇక నేను పుట్టపోతున్నా, ఇక వగారువలే నేను రా, నేను వెరుగా పోతున్నా నాయనా. పుట్టంగా నాకు పుర్రు లేకపాయే, పెరగంగా నాకు పెళ్లి లేకపాయనవా, నా రాత మీద మన్నువాడా, నా గీత మీద మన్నువాడా, నాతోను పుట్టిన దేవన దేవతలకు లగ్గమైంది, నాకు వెళ్ళి అయింది వాళ్ళు.